Hi guys, తల్లిదండ్రులు చాలా రకాలు ఉంటారు. అందులో మేము ఒక రకం. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు పిల్లలు, పిల్లలు, పిల్లలు. అంటే ఆ, మాకు పిల్లలు తప్ప జీవితంలో పెద్ద దేని మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళకి వాళ్ళని హ్యాపీగా ఉంచాలి, వాళ్ళకి అన్నీ చూపించాలి. ఆ, ప్రపంచం మేము చాలా లేటుగా చూసాం, వాళ్ళకి అలా కాదు. వాళ్ళకి ముందు నుంచే ప్రపంచం అంటే ఏంటో తెలియాలి, ప్రపంచం అంతా చూపించాలి అన్న థాట్తో మేము వెళ్తుంది U S A two thousand twenty five. చాలా short trip, so twenty days trip అయినా సరే కూడా పిల్లల్ని వదులుకోలేక యాక్చువల్లీ వదిలి వెళ్ళిపోదామని మా ఇద్దరు మేమిద్దరం టికెట్లు బుక్ చేసాం. బట్ ఈవెన్ then ఒక ఫ్యూ డేస్ తర్వాత రియలైజ్ అయ్యి వాళ్ళు లేకుండా ఉండగలమా, ఉండలేమా, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం వెళ్ళే ప్రతి చోటకి పిల్లలు గుర్తొస్తే మన పరిస్థితి ఏంటి అన్న థాట్తో ఇంక ఉండలేక, మా ఆవిడ అసలు ఉండలేక పిల్లలకి కూడా టికెట్స్ బుక్ చేయడం జరిగింది. So in the last moment there also added this twenty days U S A two thousand twenty five trip అనమాట. ఈ ట్రిప్ ఒక రకంగా ప్రొఫెషనల్, ఒక రకంగా బిజినెస్, ఒక రకంగా ఎంటర్టైన్మెంట్తో పాటు లిటిల్ బిట్ ఆఫ్ ఫన్ కూడా ఎంజాయ్ చేయబోతున్నాం. వెళ్తే అని తెలీదు అక్కడ what we gonna see. It's depends on the mood, depends on the time, depends on the place and depends on the people and depends on the availability. ఇవన్నీ అక్కడికి వెళ్తే కానీ తెలీదు. But hope for the best trip and thinking this two thousand twenty five U S A trip it's going to be amazing. ప్రతి సంవత్సరం ఆ, అల్లుడు అత్తగారింటికి వెళ్తారు. అలాగా నేను ప్రతి సంవత్సరం యుఎస్ఏ నా అత్తగారిలాగా భావించి ప్రతి సంవత్సరం వెళ్తున్నాను. అంటే ఇండియాలో బిగ్ బాస్ టైంలో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో యుఎస్ఏలో కూడా అంతే మంది ఉన్నారు. సో ఇండియా తర్వాత ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నది యుఎస్ఏ కాబట్టి అక్కడ కూడా చాలా మంది ఓట్లు వేశారు కాబట్టి ఆబ్వియస్లీ సంవత్సరానికి అట్లీస్ట్ వన్ మంత్ అయినా వాళ్ళని పలకరించి ఇండియా వస్తూ ఉంటాను. It's a kind of a gratitude and kind of a love towards them and hope for this U S A two thousand twenty five trip going to be amazing.
మా ఆయన్ని చాలా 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 కష్టపడి యూఎస్కి కిడ్స్ని కూడా ఒప్పించానమాట. ఆయనకి వేరే ఉద్దేశం లేదు, షార్ట్ ట్రిప్ అవడంతో పిల్లలు ఇబ్బంది పడతారు అనే ఒక చిన్న రీజన్తో వద్దనేశారు. బట్ లల్లీని లిట్టుని వదిలిపెట్టి వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను చాలా కష్టపడి ఒప్పించాను. సో యూఎస్కి ముందు అలా మా షాపింగ్ స్టార్ట్ అయిపోయిందనమాట. చాలా తక్కువ టైంలో, అంటే ఒక మోస్ట్లీ ఒక వన్ డే టైంలోనే మేము వెళ్ళి హడావిడిగా మొత్తం కూడా ప్యాక్ చేయించేసుకున్నాము. లైక్ you know పిల్లలకి కావాల్సినవన్నీ కూడా కొనేసాము.
So how you are feeling now? ఎందుకు ఎలా ఉన్నావు చెప్పు. పాప గురించి చెప్పేలిట్టు. మనం పప్ప గురించి చెప్పేద్దాం ఆడియన్స్కి. చెప్పు, ఏం చేశారు పాప?
వీడియో చూస్తాను, ఇద్దరు మాత్రం ఉంటుంది.
ఎయిర్పోర్ట్ ఇంకా చూడండి మొదలైంది మా జాతర. పిల్లల్ని చూస్తేనే సంతోషం. పిల్లల్ని you know పిల్లలు చేసే ప్రతి పని కూడా మనకి చాలా చాలా ఎనర్జీని ఇస్తుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఇంకా టైం ఉంది కాబట్టి ఫ్లైట్కి ఈ లోపల
So now we're going to U S A to S F O అనమాట.
అరే ఆడు బండి తీసుకున్నాడు వాడు మంచిగా. నేను అక్కడ కూర్చుని మంత్ నేను నడుచుకుంటాం అన్న టైం ఒకటి ఇరవై అవుతుందిగా.
కాలిఫోర్నియాలో ఎస్ఎఫ్ఓకి వెళ్తున్నాము. సో సో ఇది కనెక్టెడ్ ఫ్లైట్ ఖతార్ ఎయిర్వేస్లో వెళ్తున్నాం అనమాట.
నీ మళ్ళీ కొత్త కొంటారు గుడ్లు కండ్రేసుకోండి ఏముండే తింటానంటే
ఇప్పుడు Hyderabad to we're going to Doha, from there we'll go S F O.
Doha.
So ఈ కంప్లీట్ వ్లాగ్ నేను చేయబోతున్నాను, ఎలా ఏంటి అనేది మీకు చూపిస్తాను.
ఎయిర్పోర్ట్ లాంచ్కి వెళ్ళిపోయి అక్కడ కావాల్సిన ఫుడ్ అంతా తినేసుకొని పిల్లలకి కొంచెం కడుపు నిండా ఎనర్జీ. మళ్ళీ ఆ ఎయిర్పోర్ట్లో I mean ఫ్లైట్లో ఉండే ఫుడ్ వాళ్ళకి అంత నచ్చదు కాబట్టి ముందే కొంచెం సఫిషియెంట్గా పెట్టేసాం. అండ్ then ఫ్లైట్లోకి వెళ్ళగానే you like you know అక్కడ ఉన్న ఎయిర్ హోస్టెస్ అందరూ లల్లీకి లిట్టుకి హాయ్ చెప్తుంటే, లల్లీకి హాయ్ చెప్తున్నారు, లిట్టు వాడేమో ఏడిపిస్తున్నాడు అనమాట మా పాపని. అలా లోపలికి వెళ్ళగానే ఫ్యాన్స్ చాలామంది, నాకు షూట్ చేయడం అవ్వలేదు కానీ చాలామంది వచ్చి సెల్ఫీస్ తీసుకున్నారు.
సో రైట్ now మనం ఇప్పుడు దోహాలో ఉన్నాం అనమాట. కనెక్టింగ్ ఫ్లైట్ ఖతార్ ఎయిర్వేస్లో వచ్చాము, హైదరాబాద్ టు దోహా. ఇక్కడ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ మనకి లేఓవర్ ఉంటుంది. సో ఈ ఫోర్ టు ఫైవ్ అవర్స్లో పిల్లలకి చిన్న చిన్న షాపింగ్స్ మొత్తం చూసుకొని హ్యాపీగా చాలా బాగుంది ఎయిర్పోర్ట్ అయితే. ఈ ఫోర్ ఫైవ్ అవర్స్లో మనం ఏమేం చేయొచ్చో చూద్దాం. నేను ఎప్పుడు కూడా షాపింగ్లో చిన్న చిన్న టాయ్స్ లేకపోతే కాస్మెటిక్స్ చూసాను కానీ గోల్డ్ చూడలేదు ఎయిర్పోర్ట్లో. ఇలాగా మా అమ్మాయి చాక్లెట్ కావాలన్నట్టుగా నాకు గోల్డ్ కావాలి, నెక్లెస్ కావాలి అని పరిగెడుతుంది.
సో మా వాడికి ఎప్పుడు లేనంత సంతోషం చూశాను వాడి కళ్ళల్లో. వాడికి కార్స్ అంటే పిచ్చి. ఇక్కడ ఎయిర్పోర్ట్లో different different kind of cars అన్నీ కూడా చాలా you know రకరకాల కార్స్ అన్నీ కూడా అలా డిస్ప్లేలో పెట్టారు. అది చూశాక మా వాడికి ఆనందం అంతా ఇంత కాదనమాట. అక్కడే స్ట్రక్ అయిపోయాడు. చూసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ సెల్ఫీస్ తీసుకుంటూ అక్కడ ఉండిపోయాడు అనమాట. ఆ పక్కన ప్లే ఏరియా కూడా ఉంది దోహా ఎయిర్పోర్ట్లో. మీరు నమ్మరు, దోహా ఎయిర్పోర్ట్ వరకే మనం ఒక ప్రాపర్ వ్లాగ్ చేస్తే ఎంత బాగుంటుందో అనిపించింది, కానీ ఫుల్ అలసిపోయామండి. ఆ ఎయిర్పోర్ట్లో ఈ పార్క్ చూసే, it's not a park, kind of kids play area అనమాట. So it's kind of you know వాడికి ఒక అడ్వెంచరస్ లాగా చూడ్డానికైతే చాలా చాలా బాగుంది. పిల్లలకి ఆడుకోవడానికి ఆ లేఓవర్ టైం ఏదైతే ఉంటుందో అక్కడ అసలు బోర్ కొట్టదు, హ్యాపీగా ఆడుకోవచ్చు పిల్లలు. పెద్దవాళ్ళకి కూడా చాలా చాలా you know airport చూడడానికే మాకు టైం సరిపోదు అనమాట. అండ్ then మాకేమైందంటే కొంచెం సీట్స్ పిల్లలకి లాస్ట్ మినిట్లో బుక్ చే బుక్ చేసాం కాబట్టి ప్రాబ్లం అయింది. దానివల్ల సీట్స్ కోసం అని చెప్పి అక్కడికి వెళ్ళి మళ్ళీ అందరికీ టుగెదర్ కూర్చోవడానికి I spoke to them. Help desk వాళ్ళు చాలా బాగా హెల్ప్ చేశారు. ఈ ఎయిర్పోర్ట్లో అయితే పిల్లలు అంతా ఇంత కాదు, చూడండి అక్కడ ఆ టెడ్డీ బేర్ని చూస్తూ సెల్ఫీస్ తీసుకుంటూ మా పాప, మా బాబేమో కార్ని చూసుకుంటూ.
This teddy bear is in is in a airport in a Qatar. In Qatar, it's a big, big teddy bear, but you can't hurt it. It's not fluffy, sad.
చూస్తున్నారా ఎంత గ్రీనరీ ఎయిర్పోర్ట్లో కింద కైండ్ ఆఫ్ ఏ నేచర్, అంటే మనం ఒక ఫారెస్ట్లో ఉన్నట్టు, వాటర్ ఫాల్ మధ్య కూర్చున్నట్టుగా, మంచి వాటర్ ఫాల్స్ పక్కన గ్రీనరీ అండ్ then ఆ లైట్స్, మంచి గాలి, ఎంత బ్యూటిఫుల్, మధ్య మధ్యలో హర్ట్స్, చాలా అంటే చాలా బాగుందండి ఇక్కడ. ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఆ హట్స్లో పడుకోవడం అనేది మర్చిపోలేము, చాలా బాగుంటుందన్నమాట.
సో ఫైనల్లీ మేము దోహా లో ఉన్నామన్నమాట. అంటే యాక్చువల్గా అన్ని అవర్స్ లేఓవర్ ఉంటే బోర్ కొట్టేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది. ఇంకా బాగా అనుకుంటే లాంజ్కి వెళ్ళిపోతాము. ఎప్పుడు లేనిది జస్ట్ వాళ్ళు చెప్పారు చిన్న గార్డెన్ ఉంది కింద వెళ్ళండి ఎంజాయ్ చేస్తారు అంటే సర్లే అని చెప్పి వస్తే మైండ్ బ్లోయింగ్ అనమాట.
తెలియదు, ఇక్కడికే కదా తెప్పించా.
ఎన్ని ఎయిర్పోర్ట్స్, ఎన్ని కంట్రీస్ చూసాము. అసలు ఇక్కడ ఎంత బ్యూటిఫుల్ థీమ్ బేస్డ్ అంటే మొత్తం ఒక ఫారెస్ట్ లా ఉంది, వాటర్ ఫాల్ ఉంది, పక్షులు అరుస్తున్నాయి. మన చిన్నప్పుడు పందిరి మంచం అంటాం కదా, అలాగా చక్కగా ఇలాగ you know పందిరి చెట్లు అనమాట. దాని కింద ఇలాగ ఏరియా ఇచ్చాడు. చక్కగా కూర్చుంటున్నారు, పిల్లలకి ఆడుకుంటున్నారు, పడుకుంటున్నారు. చ- అసలు టైమే తెలియట్లేదు. చాలా చాలా బాగుందండి ఎయిర్పోర్ట్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం నేను అదే మా ఆయనకి చెప్తున్నాను, యుఎస్ అనేది కనుక అంటే నేనైతే యుఎస్ వెళ్తున్నప్పుడు ఎతిహాద్ ఎయిర్వేస్ బుక్ చేసుకున్నప్పుడు అబు అబుదాబి ఆ, మీద వెళ్తుంటాం అనమాట. సో this time ఏంటంటే ఖతార్ ఎయిర్వేస్ బుక్ చేసుకున్నాము. దోహా దగ్గర we have a layover అనమాట. సో వస్తే ఇక్కడ ఎయిర్పోర్ట్ చాలా చాలా బాగుంది. పిల్లలకి కూడా ప్లే ఏరియా సపరేట్గా ఉంది. వెరీ హ్యూజ్ ఎయిర్పోర్ట్ అనమాట. నాకైతే అందరికీ తెలిసేమో దీని గురించి, నాకు తెలియదు కానీ నాకైతే first time we enjoyed a lot.
అది చూసారా పందిరి మంచం లాగా ఆ చెట్లు అవి, వాటి కింద మేము కూర్చొని. నేను ఇన్ని అంటే చాలా you know Etihad and ఖతార్కి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వీళ్ళ వీళ్ళ సర్వీస్ చేసే విధానము, పిల్లల్ని ట్రీట్ చేసే విధానము, మా దగ్గరికి వచ్చి ఏమైనా కావాలా అని చాలా చాలా బాగా కేర్ తీసుకున్నారు అనిపించింది. నాకు నచ్చారు ఎయిర్ హోస్టెస్ అందరూ కూడా.
San Francisco, please ensure that your hand luggage is in place and the overhead storage compartments are under the seat in front of you.
I can break these.
We also ask to switch electronic device and mobile phone to flight mode and continue your fasten seatbelt sign.
Earbud.
Smoking, including the use of lighter, matches, and e-cigarette, is not permitted on board, including the washroom.
Um, them.
Immerse yourself in our Oryx one in-flight entertainment system. Continue.
So ఇప్పుడు లంచ్ టైం ఇంకా థర్టీన్ అవర్స్ ఉంది అమెరికాకి వెళ్ళడానికి. సో లంచ్ తినేద్దాం.
Open చేయి,
Chicken.
Open చేయి
It looks so delicious.
Ritu. Okay.
Not good, not bad. Yeah.
And then finally హోటల్కి వచ్చేసాము. హోటల్లో అయితే ఎస్ఎఫ్ఓ హోటల్లో అయితే
నైట్ మేము ఇవాళే వచ్చాము. నైట్ అరౌండ్ త్రీ అవుతుంది. సడన్గా మెలకువ వచ్చింది. బాగా ఆకలిస్తుంటే తినేస్తున్నాం అనమాట. ఏంటి అర్ధరాత్రి ఆకలి అని చూస్తే మనకి ఇండియాలో మధ్యాహ్నం రెండు అయింది. దాన్ని బట్టి మనకు లంచ్ టైమ్. సో ఇప్పుడు నేను మా అమ్మాయి కూర్చొని చక్కగా లంచ్ చేసేస్తున్నాం. పప్పు అన్నం, పెరుగన్నం, చాలా బాగుంది. మనకి ఇక్కడ నైట్ టూ thirty అంటే వాళ్ళకి afternoon
Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve hours, twelve hours.
two twelve hours.
Exact twelve hours.
అన్నావు. మా పాప ఏం చేస్తుందో చూపిస్తా.
Um,
కారంగా ఉందా?
perfect.
ఎంత బాగుందంటే ఆ కొండల మధ్య హోటల్ అంతా కూడా సూపర్ ఉంది. ఫ్రమ్ there event finish చేసుకొని డైరెక్ట్గా మా నవీన్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట.
సో కాలిఫోర్నియాలో మనం ఉంటున్న హౌస్ ఇది. This is the team. So మనతో పాటు సో తినొచ్చి కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్న ప్ర
Hello, this is Prakriti.
Prakriti, sorry నేను ప్రకృతి అన్నాను. అండ్ this is Sai. పాప మార్నింగ్ నుంచి కష్టపడుతున్నారు. ఇక్కడ స్మోక్ చేస్తూ స్టైల్గా నుంచి ఆయన మా ఆయన అనమాట.
ఎవరు మీ ఆయన? గెటప్.
సో హాయ్ గైస్, మనం ఇప్పుడు శాన్ ఫ్రాన్సిస్కో వెళ్తున్నాం అనమాట. ఎస్ఎఫ్ఓ ఇక్కడ బాటా ఈవెంట్ అయిపోయిన తర్వాత ఒక వన్ డే అలా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ అవ్వలేదు. కౌశల్ గారికి కొంచెం షూట్స్ అవి జరిగాయి. అండ్ then కిడ్స్ని తీసుకొని మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళతో ఎస్ఎఫ్ఓ బయలుదేరామన్నమాట. అక్కడ చిన్న చిన్నవి చాలా బాగుంటాయి పిల్లలకి చూపించడానికి అన్నారు. ఈవెన్ న్యూ జెర్సీ, న్యూయార్క్ అన్నీ మనం తిరిగాం, కానీ ఈ కాలిఫోర్నియా సైడ్ ఇటు సైడ్ అంతా కూడా ఫస్ట్ టైం రావడము. ఎలా ఉంటుందో నాకు కూడా తెలీదు. సో అక్కడ ప్లేసెస్ ఎలా ఉండబోతున్నాయి, పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది నాతో పాటు మీరు కూడా చూడండి. స్టే ట్యూన్డ్.
జనాలకి చలిలో ఉన్నామా ఎండలో ఉన్నామా అని కాదు, అవుట్పుట్ ఎలా ఉందని చూస్తారు అంతే.
ఇంత కష్టం ఉంటదన్నమాట ఒక షూట్, ఇంకా ఇంత చలిలో కూడా అందరూ.
నేనైతే ఎంత ఘోరంగా ఉన్నా ప్రిటిగానే కనపడతా.
ఇక్కడ ఓకే, మేము న్యూజిలాండ్ షూట్ చేసినప్పుడు అయితే
అది నా profession.
ఏ ప్రొఫెషన్
చలికి బేర్ బాడీ అనమాట, బేర్ బాడీ వేసుకుని వెళ్ళిపోతాం అనమాట. ఆ చలికి ఏంటంటే అలా అయిపోతూ ఉండేవాళ్ళం యాక్చువల్గా. అదే సన్ వస్తే ఆ సన్ ఏంటంటే it's a burning sun అనమాట. ఆ బర్నింగ్ సన్ ఎలా ఉంటుంది అంటే ఆ సన్ వచ్చిందంటే స్కిన్ కాలిపోతూ ఉంటుంది. అలాంటి క్లైమేట్లో షూట్ చేసి షూట్ చేసి బాడీ అన్నిటికీ పర్ఫెక్ట్ అయిపోయింది.
వెరీ
I'm looking good.
Awesome, handsome, like always.
Okay okay.
ఎలాగా మళ్ళీ చెప్పమ్మా.
Awesome and handsome like always.
I'm pretty beautiful, cute, like always.
You are pretty beautiful, adorable.
Pretty ugly. <laughs> Like always.
ఏ అది మంది కాదు Car, ఆ కారు మంది కాదు.
I.
So this is all about Hyderabad నుంచి ఎస్ఎఫ్ఓ వరకు. అండ్ ఎస్ఎఫ్ఓ తర్వాత మేము ఎన్సీ వెళ్ళాము, బోస్టన్ కూడా వెళ్ళాము. అవి కూడా మీకు తొందరలో చూపించబోతున్నాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. So stay tune for more videos. Thank you.